ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్న మన ప్రియతమ నాయకులు డాక్టర్ రాజేష్ రెడ్డి సార్ గారికి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షతని కొందరు సపోర్ట్ సార్ అందరూ దయచేసి సపోర్ట్లతో మన మార్కెట్ కమిటీ చైర్మన్ సార్ ఇటు రండి, రమణ సార్ గారు, చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రవళిక అందరూ వచ్చి కూర్చోవాలి 10 నిమిషాలు.
దయచేసి మనం పిలిచిన వెంటనే మన నాగర్ కర్నూలు ముద్దుబిడ్డ శ్రీ రాజేశ్వర రెడ్డి గారు, గౌరవ MLA గారు వచ్చినందుకు మీరందరూ కుర్చీల్లో ఆసీనులు కాగలరని చెప్పి ఇక్కడ నిలబడిన సభ్యులు కూడా అందరూ కుర్చీల్లో ఆసీనులు కాగలరని కోరుతున్నాను. జరుగుతున్న తెలుపుతున్నాము. వేదికపై ఆసీనులైన పెద్దలకు, వేదిక ముందు కూర్చున్న ప్రతి కాలనీ కుటుంబ సభ్యులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. వెంకటేశ్వర కాలనీ నాగర్ కర్నూలు పట్టణంలోనే ఒక ఆదర్శ కాలనీ. మనమంతా ఒక కుటుంబం అనే భావనతో కాలనీ ఏర్పడ్డ నాటి నుంచి నేటి వరకు ప్రేమ, సహకారము, ఐక్యతతో ముందుకు సాగుతున్న కాలనీ ఇది. చిన్న కార్యక్రమమైనా పెద్ద సమస్య పరిష్కరించడమే మా సంస్కృతి. 2008లో కమిటీ ఏర్పడిన నాటి నుంచి అనేక సేవా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అప్పటి వ్యవస్థాపకులు శ్రీ నిరేష్ బాబు గారితో మొదలైన ఈ సొంత డబ్బులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేసుకుంది. హోలీ సంక్రాంతి వేడుకలు సంప్రదాయంగా మారాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి రోజులోనే దాదాపు 70 లక్షల విరాళాలు సేకరించి ఆలయాన్ని సాకారం చేయగలిగాం. ఈ కాలనీ దాదాపు ప్రతి ఇంటి నుంచి 1,00,000 రూపాయల పైగా విరాళం ఇచ్చిన గొప్ప మనసు ఉన్న కాలనీ. ఆర్థిక క్రమశిస్తూ దాదాపు 10 లక్షల రూపాయలు జమ చేసి కాలనీ ఆఫీస్ కోసము 100 గజాల స్థలము కొనుగోలు చేశాం, బోరు వేయించాం. మహిళా దినోత్సవ వేడుకలు, ఉద్యోగులకు ప్రమోషన్ లేదా రిటైర్మెంట్ అయితే ఇంటికి వెళ్ళి సన్మానము, పెళ్లిళ్లకు ఆశీర్వాద పత్రాలు, ఇవన్నీ మన మానవీయతకు నిదర్శనము.
2008 నుంచి ఏర్పడినప్పటి నుంచి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ యొక్క అనేక మంది అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి పనిచేస్తూ ముందుకు వచ్చింది సార్. ఈ యొక్క మెమోరాండం అందజేయవలసిందిగా కోరుతున్నాను సార్.
సార్, మేము చాలా కాలం నుంచి వసుదైక కుటుంబంగా ఇక్కడ ఉండి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ, ఈవెన్ కరోనా సమయంలో కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేశాం సార్. ఇక్కడ వ్యక్తిగతంగా కాలనీ తరపు నుంచి ఒక ప్లాట్ కొన్నాము, బోర్వెల్ వేయించాము. దానికి అప్రాక్సిమేట్ ఎస్టిమేషను మా కమ్యూనిటీ హాల్ కోసం దాదాపు 30 లక్షలు అవుతుంది. మీరు మీ వంతుగా కనీసం మాకు కొంత సహకారం అందిస్తే మిగతాది మేము చేసుకొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని కోరుకుంటున్నాం సార్. అది మీ వంతు సహకారం కోసం మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించాము. మీ నుంచి మేము ఒక మాటను
ప్లాట్ ఉంది, మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తే మీ చేతుల మీదుగా శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసుకోవాలి భవనాన్ని అర్థిస్తున్నాం సార్. సార్ మనకి ఇప్పుడు ఈ పండుగ సందర్భంగా కోరుతున్నాను.
శ్రీ వెంకటేశ్వర కాలనీ వెల్ఫేర్ సొసైటీ నాగర్ కర్నూలు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నందుకు సొసైటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదిక అలంకరించిన పెద్దలకు, వేదిక కింద కూర్చున్న పెద్దలకు, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను చక్కగా ఈ కాలనీ వాసులు ఏ ఇబ్బందులున్నా ఒకరికొకరు ఆదుకుంటూ పార్టీలకు అతీతంగా మనం అందరూ బాగుండాలి, మనము అందులో ఉండాలనే విధంగా మీ కాలనీ వాసులు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషకరం. తప్పకుండా మీరు అడిగిన ఇది కూడా ఆలోచిస్తాం. ఇప్పటికే మన నాగర్కర్నూలు పట్టణానికి కేవలం రోడ్డు డ్రైన్లకే 55 కోట్లు వేయడం జరిగింది. రోడ్లు డ్రైన్లు అయిన తర్వాత తప్పకుండా మీకు మీ కమ్యూనిటీ వాళ్ళు కూడా, ఎందుకంటే ఎన్ని రోడ్లు చేసినా ఇప్పటికి ఇంకా చాలా అంటే పేద ప్రజలు ఉన్న ఏరియాలలో ఇంకా రోడ్లు కాలేదు. అవన్నీ పూర్తయిన తర్వాత మీ దానికి కూడా నేను తప్పకుండా సహకరిస్తానని తెలియజేస్తూ, ఎందుకంటే మేము రాజకీయాలకు వచ్చిందే అభివృద్ధి చేయాలి, నాగర్కర్నూలు నా పుట్టిన గ్రామానికి అభివృద్ధి చేయాలనే విధంగా ఈరోజు రాజకీయాలకు రావడం జరిగింది. నా వృత్తి కూడా వదులుకొని రావడం జరిగింది. తప్పకుండా మీ సహకారం ఉంటే మీరు కోరుకునే అన్ని ప్రజల కోసం ఏది కావాలని మీరు కోరుకుంటారో అవి తప్పకుండా జరుగుతాయి. దానికి మీ అన్నలాగా, మీ పెద్దలాకనో, మీ తమ్ముళ్ళలాకనో, మీ కొడుకులాగానో తప్పకుండా వివరించి ఇవన్నీ కూడా తీర్చిదిద్దుకుందాం. మీ ఆశీర్వాదాలు ఉండాలి మా మీద, అంతే చాలు. తప్పకుండా అన్ని కూడా చేసుకుందాం. మరొకసారి ప్రతి ఒక్కరికి కాలనీ వాసులందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క సంక్రాంతి పండుగ ముఖ్యంగా వ్యాపారులకు, వ్యవసాయం చేసే పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ యొక్క ఆలోచన, మీ యొక్క గొప్పది, మీ యొక్క ఆశీర్వాదం మా పైన ఉంటే తప్పకుండా మేము ముందుకు పోతాం. సార్ను కాలనీ అధ్యక్షులు మరి వారి కార్యవర్గము ఘనంగా సన్మానిస్తున్నారు. మన చప్పట్లు బాగుండాలి. మన యొక్క కాలనీ 2026 సంవత్సరము క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది.
దాని ఆవిష్కరణకు విచ్చేసినటువంటి మనం జయప్రదం చేసినందులకు పేరు పేరున కాలనీ తరపున ప్రతి ఒక్కరి నుంచి సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మనకి ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్ ఉన్న మహావేద హాస్పిటల్ యొక్క యాజమాన్యము, తర్వాత అమ్మ హాస్పిటల్ యొక్క యాజమాన్యం వారికి కూడా ధన్యవాదాలు. వారిద్దరు కూడా లక్ష్మణ్ సార్ యొక్క కొడుకు కోడలు ఇద్దరు హాస్పిటల్స్ నడుపుతున్నారు మేడం ఇక్కడ. ఒకటి అమ్మ హాస్పిటల్, మహావేద హాస్పిటల్. వీరు మనకి ఈ ప్రోగ్రామ్కు స్పాన్సర్గా ఉన్నారు. వారికి కూడా మన MLA గారి పక్షాన, మన కాలనీ పక్షాన అభినందనలు.
వల్ల బిజీగా ఉన్నా కూడా మా కాలనీకి వచ్చి మా కాలనీ సభ్యులందరినీ ఆశీర్వదించినటువంటి వాళ్ళందరినీ ఆశీర్వదించిన మీకు మరియు మీ దంపతుల ఇద్దరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మా కాలనీ కార్యక్రమాన్ని సంపూర్ణం చేసినటువంటి మీకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గట్టిగా చప్పట్లతో ఒకసారి సార్కు అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. రంగవల్లి కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ముగ్గురు మేడమ్స్ ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. శ్రీమతి సుప్రజాత జయ వేసి మా కాలనీ సభ్యులందరికీ న్యాయ నిర్ణేతగా వ్యవహరించడానికి న్యాయ నిర్ణేతల మేడం గారికి మా కాలనీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు రావడం జరుగుతుంది. మహిళా కార్యదర్శి మండలుతో సహా అక్కడికి వస్తారు. దయచేసి కొనసాగించండి. ఫోటో సెషన్ ని పక్కన పెట్టండి. దయచేసి ఈ వేదికకు సహకరి
మేడం మహిళా కార్యదర్శి గారు మేడం, ముగ్గులు అయిపోయిన వాళ్ళు బయటికి పంపించండి. ముగ్గులు అయిపోయిన వారిని మాత్రం మేడం, ముగ్గులు కంప్లీట్ అయిన ముగ్గు కంప్లీట్
ఇక్కడ మళ్ళానా?
15-20 నిమిషాలు మాత్రమే. అమ్మో. 2 నిమిషాలు.
చూడు చూడు మళ్ళీ అందుకే
మిడిల్లో పెట్టి ఇది పెట్టండి.
నేను లేస్తా.
లాస్ట్ 5 మినిట్స్ మాత్రమే ఉంది. అందరు ముగ్గులు వేసిన వాళ్ళందరూ టెంట్ కిందకి వచ్చి 9. Time is over, time is over. లేవాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ లేవేసారు. Time is over. Please మహిళా కార్యదర్శులు వాళ్ళు బయటకు తీసుకొని పోవాలి. మేడం వాళ్ళు, మహిళా కార్యదర్శి గారు, madam Manjula madam, Yamuna madam, enough enough. Photo మళ్ళీ.
సేవలు వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, చూసిన వారికి కలుగును ఎంతో సంతోషం. గోవింద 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 గోవింద. అష్టదళ పాద పద్మ ఆరాధనమును చేయి దూరము, విశేష పూజలో ఉన్నది శక్తి సారము, వేయి దీపాల సేవ వెలుగు తీరము. గోవింద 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 గోవింద. నిజ పాద దర్శనము నిత్యమానంద. ఒక్కసారి తాకిన తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. గోవింద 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 గోవింద. యుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. గోవింద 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 గోవింద.
Thank you madam. మీ స్వరాభిషేకంతో మా చెవులలో పట్టిన తుప్పంతా వదలగొట్టిన మంజుల మేడం గారికి ధన్యవాదాలు.
చెప్పాల్సి వస్తుంది. సూర్యుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తాడు మకర సంక్రాంతి నాడు?
సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు.
కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అంటారు కదా. Very good. Happy Pongal, happy Sankranti, happy Bhogi. Okay Shashank, నీ పేరుకి అర్థం ఏంటి నాన్న?
చంద్రుడు.
వెరీ గుడ్, చంద్రుడు. చంద్రుడు. ఈ మాసం పేరు ఏం పేరు తెలుసా నాన్న? ధనుర్మాసం అయిపోతుంది. అలా కాకుండా తెలుగులో 12 మాసాలు ఉంటాయి కదా, చైత్రం నుంచి ఇట్లా వైశాఖం అని. అట్లా ఏ నెల ఏ మాసం ఏమైనా ఐడియా ఉందా? లేదా? మాసం ఇంగ్లీష్ మాసం తెలుసా నీకు? ఇంగ్లీష్ నెల ఏ నెల?
జనవరి.
జనవరి. ఇంగ్లీష్ నెల తక్కువ. 60 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఎవరైనా 60 సంవత్సరాలను వరుసగా చెప్పేవారు ఉన్నారా?
మొత్తం చెప్తారు, దయచేసి వినవలసిందిగా విజ్ఞప్తి.
సార్ అయిన క్వశ్చన్ కూడా మంచిదే, కాకపోతే చిన్నప్పుడు నేర్చుకున్నాం కాబట్టి. శ్రీముఖ భవ యువ దాత ఈశ్వర బహుద.
Member of Legislative Assembly.
Very good. Who is the MLA of Nagar Kurnool?
Kuchukulla Rajesh Reddy.
Very good. Garu. Who is the governor of Telangana?
Jishnu Dev Varma.
Very good. President?
Draupadi Murmu.
Very good. Prime Minister of India?
Narendra Modi.
Very good. Capital of India?
Delhi.
Capital of Telangana?
Hyderabad.
Very good. Mango. Very good. రాష్ట్ర పక్షి?
ఓకే.
అదే WHO.
Okay.
ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఆమె చెప్పింది member of legislative HO.
CM sir ఉన్నారు
World Health. Very good. World Health Organization. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఐడియా ఉందా మనకి? Okay, right. తండ్రి తండ్రిని ఏమని పిలుస్తారు? అదే తండ్రి తండ్రిని ఏమని పిలుస్తావు? ఒక ఆమెకు ముక్కు చెవులు కోస్తారు కదా, ఆమె పేరేమిటి? శూర్పణఖ. Very good. లంకకు అధిపతి ఎవరు? అతనికి ఎన్ని తలలుంటాయి? 10. కరెక్ట్. కాబట్టి అంటారు. ఓకే. హెచ్ఎం.
Very good. Shri Nitya. మీ డాడీ పేరు భాను, భాను ప్రకాష్. మీ తాత పేరు? Go, very good. కాదు.
20 మొత్తం అనలేదు ఇంకా. Ramya, third prize goes to Ramya. నాకు కంగ్రాచులేషన్స్ అమ్మా. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో పాల్గొనాలి, మళ్ళీ బహుమతులు గెలుచుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ. Goes to M Bhuvanya. Good girl, good girl, welcome, welcome. Oh congratulation బిడ్డ, congratulation. Very good, very good. మొత్తం మార్కులు 89. సుప్రజాత 30, సుస్మిత 30, సాయి ప్రభ 29. మొత్తం 89 మార్కులు. నంబర్ 14, నంబర్ 4.